అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కొన్ని చీరల ముచ్చట్లతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఈ చీర చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. వీడియోలో మరి ఏ కలర్ కనిపిస్తుందో, బాటిల్ గ్రీన్లో ఉంది, ఇంచుమించు బయట కూడా అదే కలర్ అనుకోండి. మొన్న సంక్రాంతికి మా శంకరమ్మకి చీర కొందామని వెళ్ళి నేను ఆ చీర 3 చీరలు తెచ్చాను. అందులో ఒకటి అప్పుడు చూపించాను కదా శంకరమ్మకి ఇచ్చానని, తర్వాత ఇదొకటి ఇంకోటి చూపిస్తాను, అది తీసుకున్నాను అనమాట. నిజానికి ఇలా ప్రతిసారి నాకు నేనే బుద్ధి చెప్పుకుంటుండడం, మళ్ళీ కుక్కతో ఒక వంకర అయిపోతూ ఉండడం మామూలే. ఎందుకంటే కంచి వెళ్ళే ముందు దసరాకి చెన్నై షాపింగ్ మాల్లో అప్పుడేవో ఫ్యాన్సీ శారీస్ తీసుకున్నానని చెప్పాను కదా, అవే ఆఖరు అనుకున్నానండి. ఇంక తీసుకోకూడదు, 200 అయినా 300 అయినా 1000 అయినా 1500 అయినా కాటన్ వెరైటీసే తీసుకోవాలని. కానీ ఆ రోజు మాత్రం ఎందుకో ఇవి చూస్తే చాలా నచ్చేయండి. సాఫ్ట్గా ఉంది మెటీరియల్ కూడా, అంత గరుగ్గా అయితే లేదు. ఈ మోడల్లో చాలా చీరలు ఉన్నాయి, రకరకాల colours, pink, peach, grey, sea green, blue ఎన్నో ఉన్నాయన్నమాట. డార్క్ పింక్, మెరూన్ ఎన్ని ఉన్నాయి. నాకు అవేమీ నచ్చలేదు. ఆడవాళ్ళు షాపింగ్కి వెళ్తే అడిగే ప్రశ్నలు రెండే అంట. ఈ రంగులోనే వేరే డిజైన్ చూపించండి, ఈ డిజైన్లోనే వేరే రంగు చూపించండి అని. నిజమే కదా, ఏంటో ఇంకా ఇంకా దానిలో ఉన్న బెస్ట్ కోసం మనం వెతుకుతూ ఉంటాం. ఈ చీర 979, 989 గుర్తులేదండి. బిల్లు నిజానికి ఇక్కడ ఫోన్ దగ్గరగా పెట్టాను, కానీ అది ఎందుకో వీడియోలో కనిపించలేదు, ఇప్పుడే ఎడిట్ చేస్తుంటే తెలిసింది. ఇకపోతే ఈ బ్లూ చీర కూడా సంక్రాంతికి చెన్నై షాపింగ్ మాల్లో కొన్నదే. చాలా బాగుందండి. అసలు ఈ బ్లూ పింక్ కాంబినేషన్ నాకు ఎప్పుడూ లేదనమాట, ఇన్నేళ్ల జీవితంలో ఎప్పుడూ లేదు. ఎందుకో ఎక్కడ అలా సెట్ అవ్వలేదు. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, సాఫ్ట్ సిల్క్ పటోలా డిజైన్ ఏదో అనుకుంటా, మరి ఏదో ఫ్యాన్సీ వెరైటీస్ అన్నారు వాళ్ళు. ఇందులో కూడా చాలా రేంజ్ ఉంది. నేను ఎల్లో గ్రీన్ తీసుకుందామా, ఇది తీసుకుందామా, అలా అలాగ మీమాంస పడి ఆఖరికి ఇదే తీసుకున్నాను అనుకోండి. అదిగో బ్లౌజ్ ఆ కలర్ అన్నమాట, డార్క్ కలరు. ఇది కూడా అంతే, 850 లోపు, 850 నుంచి 880 లోపు అనుకుంటాను. ఇది ఒకటి తీసుకున్నాను. ఈ రెండు ఉన్నాయా పక్కన పెట్టండి. అలాగా మొన్న ఏప్రిల్లో మా అక్క కొడుకు పెళ్ళయింది. అప్పుడు నాకు కొంచెం వెళ్ళడానికి కుదరలేదు కొన్ని కారణాల వల్ల. ఆ పెళ్ళికి మా మావయ్య వచ్చారనమాట, మేనమామ. ఆయనేమో వాళ్ళకి బట్టలు పెడుతూ నాకు కూడా ఈ చీర తీసుకొచ్చారట. మా విహార్ వెళ్ళాడు కదా, వాడికి ఇచ్చారనమాట ఈ చీర, అమ్మకి ఇవ్వు నాన్న అని. సరే బాగుంది, ఇదేదో మనకు చీర వచ్చింది అనుకున్నాను. కేరళ కాటన్ వెరైటీ అండి, కలర్ వేరనుకోండి, కలర్స్ చాలా వచ్చాయి కదా. మొదట్లో కేరళ కాటన్ అంటే మామూలు కోరా కలర్, ఆఫ్ వైట్ ఒకటే, కోరా కలర్ కూడా కదా, ఆఫ్ వైట్. తర్వాత రకరకాల ప్రింట్లు, రకరకాల డిజైన్లు అన్నీ వచ్చాయి. ఇదిగో దానిలో కూడా రన్నింగ్ బ్లౌజ్ అనమాట. ఇదొకటి ఉందా ఈ చీర. ఈ వీడియో ఏంటి చీరల పేరంటం అనుకుంటున్నారా? లాస్ట్లో మంచి ట్విస్ట్ ఉందండి లాస్ట్ చీరకి, అందుకని ఆఖరి వరకు చూడండి, చూస్తే మీరు నవ్వుకుంటారు ఖచ్చితంగా.
ఇకపోతే నెక్స్ట్ చీర ఏంటంటే బెంగాల్ కాటన్ చీర. అక్క కొడుకు పెళ్ళికి అందరికీ పెట్టారు. అదే అంటే వాళ్ళ ఆడపడుచులకి నాకు అనమాట ఈ బెంగాల్ కాటన్ వెరైటీ చాలా బాగుంటాయండి. కాటన్ చీరలు ఎంత అందంగా ఉంటాయో మడత మీద, వాటి మెయింటెనెన్స్ లేకపోతే అంతే తొక్కల్లా అయిపోతాయి అనుకోండి. ఇప్పుడు మా ఇంట్లో నేను కట్టుకునే చీరల పరిస్థితి అంతా ఇది అంతే. ఇక్కడ ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎండలో వేసుకునే వీలు లేదండి. కాటన్ చీరలు చక్కగా ఉతుక్కొని గంజి పెట్టి ఎండలో వేయాలి కదా, మాకున్న సందులోనే వేయడం అవుతుంది. సందులో బట్టలు ఆరుతాయి తప్ప అంతగా ఎండ చక్కగా ఎర్రటి ఎండ రాదు. మామూలుగా మిషన్లో వేసిన బట్టలు ఆరిపోతాయి, జీన్ ప్యాంట్లు కూడా ఆరుతాయి. కానీ నాకు ఎందుకో ఆ చీరలు వేయడం ఇష్టం ఉండదన్నమాట. ఈ చీరలు కూడా 4 మడతలను వేస్తాను. ఇంకా చెప్పాలంటే మీరు వింటే నవ్వుకుంటారు. వచ్చిన కొత్తల్లో ఫస్ట్ వర్షాకాలానికి 2022లో సందులో బట్టలు ఉన్నాయి. మామూలుగా చీరలు ఇలాగ వేలాడేటట్టు వేస్తాం కదా, సందులోంచి కుక్కలు వెళ్ళాయి అనమాట ఆ బట్టల్ని రాసుకుంటూ. ఇంకా అప్పటి నుంచి నాకు కిందకి వేలాడేటట్టు బట్టలు వేయడం అంటే నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే అది అలా మనసులో ఉండిపోయింది, కుక్క ముట్టుకున్నవేవి పనికిరావు మడికి అని. ఆ రోజు ఆ బట్టలన్నీ మళ్ళీ తడుపుకున్నాను, వర్షమే కాబట్టి బోల్డ్ నీళ్ళు అనమాట. ఇంకా అప్పటి నుంచి ఏ చీరలైనా సరే 4 మడతలను పెట్టి చక్కగా వేయడమే దులిపి తప్ప మామూలుగా నాకు ఇంకా వేలాడేటట్టు వేయడం లేదనమాట. చెప్పొచ్చేది ఏంటంటే కాటన్ చీరలకు అంత మెయింటెనెన్స్ లేకపోతే తప్ప వాటి లుక్ అస్సలు బాగుండదు. ఈ 2 చీరలు చూస్తున్నారు కదా, మా అబ్బాయి నుమాయిష్లో తెచ్చినవి. అందులో బ్లాక్ జాకెట్ కుట్టుకున్నాను. ఇంకా అది ఎప్పుడో మెల్లిగా మా అబ్బాయి పెళ్లి లోపల కట్టుకుంటానులేండి. ఇకపోతే ఈ చీర ఏంటంటే ఆ మధ్య ఎప్పుడో మా అక్క కొందట, ఎప్పుడు సంక్రాంతి టైంలో అనుకుంటాను, ఇంకా ముందో ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో శారీస్ బిజినెస్ చేస్తుంది, తన కోసం తన దగ్గర తీసుకుందట. మామూలుగా అంటే ఒక చీర రేట్లో 1+1 ఆఫర్లో వచ్చేటివి. సరే బాగున్నాయి కదా అని ఇద్దరికి తీసుకున్నాను, పంపించింది. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, బాగుంది, ఏ కాలంలో అయినా కట్టుకోవచ్చు. మొన్న ఇవన్నీ పంపించింది అనమాట పిల్లలు పెళ్ళికి వెళ్తే. అప్పటి నుంచి ఇంకా తను రాలేదు, నేను వెళ్ళలేదు కదా. ఇప్పుడు ఇవన్నీ కట్టుకోవాలంటే నేను ఎప్పుడు కుట్టుకుంటానో ఎప్పుడు కట్టుకుంటానో నాకే తెలియడం లేదు. ఎందుకండి ఎక్కడికి వెళ్ళని వాళ్ళకి అనవసరం అన్నట్టు అనిపిస్తుంది నాకు. సరే ఇలాంటి చిన్న చిన్న ఖరీదులన్నీ ఇంట్లో వాడేయచ్చు అనుకోండి, పెద్ద మ్యాటర్ కాదు. ఇప్పుడు ఏంటంటే ఏ కాలమైనా సరే పాత కాటన్ చీరలతో తప్ప ఉండలేకపోతున్నాను, అది సమస్య అనమాట. ఏంటంటే ఒకసారి వీడియో కట్టుకోవడం, తీసి దాచేయడం, ఇలా ఎన్నో చేరుతున్నా ఎన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అన్నీ ఇచ్చేసినా సరే ఇంకా ఉన్నాయి, అవన్నీ డిస్పోజ్ చేయాల్సినవి. ఇకపోతే ఈ చీర మీరు చూసారు ఆల్రెడీ, ఎందుకో అన్నీ తీసానని చూపించేస్తున్నాను. కంచిలో కన్ను చీర చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది వెరైటీ. నాకైతే అనిపించింది పూర్వకాలంలో పట్టు చీరలు ఒక 20 ఏళ్ల క్రితం వరకు ఇన్ని డిజైన్లు అవి తెలియవు కదా. ఏకాండి రంగు ఒకే రంగు వచ్చేవి, వాటికి చిన్న అంచులు ఉండేవి. అలా గోల్డ్ కలర్ అంచు ఉంటే బాగుండన్నట్టు అనిపించింది. ఈ చీర ఆ మధ్య వ్రతానికి వెళ్ళినప్పుడు శ్రీనివాస్ వాళ్ళు పెట్టిన చీర అనమాట. ఇదొకటి ఉంది.
ఇకపోతే ఈ చీర ఏంటంటే అక్క వియ్యాల వారు, ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటి వాళ్ళు, కోడలు పుట్టింటి వాళ్ళు అందరికీ బట్టలు పెట్టిన బట్టల్లో అనమాట. ఆ చీర ఒకటి పంపించింది. ఈ బ్లూ కలర్కి రెడ్ కాదు, పింక్ కాదు, మెరూన్ కాదు, మూడు కలిసిన కలర్ అనమాట. సాఫ్ట్గా ఉంది మెటీరియల్. అదిగో అది బ్లౌజు, కలనేతలా బ్లౌజ్ వచ్చింది. ఇదంతా మిగిలిందంతా చీర అనమాట. నిజానికి ఏ సందర్భమైనా సరే కాటన్ చీరలంతా మంచి గిఫ్ట్ ఇంకోటి ఉండదు అని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే దేనికైనా ఉపయోగపడుతుంది, అది ఆఖరి ముక్క వరకు కూడా ఉపయోగపడుతుంది. కాకపోతే ఎక్కువగా పెట్టేవాళ్ళు అందరికీ ఎక్కువ ఖరీదు పెట్టి కొనలేరు కదా, ఎక్కువగా పెట్టుబడులు పెట్టాల్సిన వాళ్ళు తక్కువలో చూస్తారు, ఒక 300 400 ఆ రేంజ్లో అయితే కాటన్ చీరలు అంత బాగుండవు. ఇప్పుడు అసలే ఆశించక్కర్లేదు. అలా కొన్నా సరే వాటి విలువ తెలీదు, వాటి పర్పస్ కూడా తెలియక చాలామంది ఇష్టపడరేమో అని ఆ 300, 400, 500 మ్యాక్సిమం అనుకోండి, అందులో వచ్చే ఈ సిల్క్ వెరైటీస్ పెట్టేస్తారు. అది ఇమిటేషన్ పట్టు అయినా, ఇమిటేషన్ ఫ్యాన్సీ వెరైటీస్ అయినా ఏవైనా సరే ఇవి చూడడానికి డాబుగా కనిపిస్తాయని. ఇకపోతే ఈ చీర మధ్య చూపించాను కదా, కిందటేడాది కరెక్ట్గా వరలక్ష్మి వ్రతం నాడు వచ్చింది ఇది, గాయత్రి రెడ్డి డిజైనర్ స్టూడియో నుంచి. ఆ రోజు అంతకుముందు బుక్ చేశాను, ఆ రోజు వచ్చింది. చక్కగా ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా ఇప్పుడు వచ్చేస్తుంది. ఈసారైనా కుట్టించుకొని కట్టుకోవాలి. అసలండి మీరు చెప్తే నెంబర్ మడత విప్పాలనిపించట్లేదు, అంత సాఫ్ట్గా ఉందన్నమాట. Last but not the least, ఈ చీరలోనే ఉందండి అసలు కిటుకంతా, కొసమెరుపు అనమాట ఈ వీడియోకి. ఈ చీర ఏంటంటే మా అబ్బాయి ఫ్రెండ్, విహారీ ఫ్రెండ్ అజయ్ అని, అక్కడ మాకు ఇద్దరు కలిసి చదువుకున్నారనమాట. లాస్ట్ ఇయర్ మార్చి 10, 2023న అబ్బాయి పెళ్ళయింది, మా విహారీ వెళ్ళాడు. అప్పుడు వాళ్ళ అమ్మగారు పంపించారనమాట ఈ చీర. చాలా 2600 ఎంతో ఉంది, డిస్కౌంట్లో 2000 ఉందన్నమాట దాని మీద చూస్తే. తర్వాత నేను అజయ్ని అడిగాను, ఎందుకు నాన్న అంత ఖరీదైన చీర, నేనే కొనుక్కోలేదు ఇప్పటి వరకును అంటే, అమ్మ ఇంట్లో అందరికీ కొన్నాము, మీకు కొన్నాము అని చెప్పాడనమాట. ఉప్పాడ పోచంపల్లిలో ఇమిటేషన్ వెరైటీ అనుకుంటాను, చాలా బాగుంది కాంబినేషన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. దీనికి లైనింగ్ ఫాలో కూడా కొని అప్పుడే పెట్టాను. ఎప్పుడు తర్వాత మార్చి తర్వాత ఉగాది వచ్చిందా అబ్బాయి పెళ్లి తర్వాత, అప్పుడు కట్టుకోలేదు. తర్వాత వరలక్ష్మి వ్రతాన్ని ఖచ్చితంగా కట్టుకుందాం అనుకున్నాను, కట్టుకోలేదు. తర్వాత దసరా, దీపావళి, నా పుట్టినరోజు, సంక్రాంతి, మళ్ళీ మొన్న ఉగాది, ఇన్ని వెళ్ళిపోయాయా. ఇప్పుడైనా వరలక్ష్మి వ్రతానికి కట్టుకోవాలనుకున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే 2 రోజులుగా నాకు విపరీతమైన నవ్వు వస్తుంది. అసలు ఈ విషయం చెప్పడానికే వీడియో అంతా అనమాట. సరే ఆ విషయం లాస్ట్లో చెప్తాను. కొసమేరు పన్నాను కదా, ఆ అబ్బాయి అండి అజయ్ చాలా మంచివాడు అనమాట. అసలు నవ్వు తప్ప ఇంకో ఇంకో భావం తెలియదు ఆ అబ్బాయిలో. ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. ఈ అబ్బాయికి అసలు కోపమే రాదా అనిపిస్తుంది అనమాట. మాకు మేము సింహాచలం కదా, వాళ్ళది భీమిలి అనమాట. భీమిలి దగ్గర తాటితూరని, అక్కడి నుంచి బీవీకే కాలేజ్కి వచ్చేవాడు అనమాట. ఏదైనా ఫంక్షన్ అప్పుడు ఎప్పుడైనా సరే రాత్రి అక్కడికి వెళ్ళడం లేట్ అయితే మా విహార్తో మా ఇంటికి వచ్చేవాడు. అలాగే ఒకసారి కాలేజ్లో ఏదో ఫంక్షన్ అయ్యాక లేట్ అయిపోయిందని చెప్పి వచ్చాడనమాట. అప్పటికే విహారీ ఫోన్ చేశాడమ్మా, ఇద్దరం వస్తున్నా ఏమైనా చెయ్యని. అప్పటికే నేను చేసి ఉంచానమాట. సరే సరిపోతుందమ్మా అనుకున్నాను. వచ్చారు, తిన్నారు, పడుకున్నారు. మర్నాడు పొద్దున్న లేచి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు మళ్ళీ చదువుకోవడానికి వచ్చాడనమాట, వీళ్ళతో కలిసి మ్యాథ్స్ ఏవో చేసుకోవడానికి. అప్పుడు వస్తూనండి వాళ్ళకి పొలం ఉందనమాట. మంచి వంకాయలు, ఆకుకూరలు, బొప్పాయి పండు పెద్దది, పువ్వులు, కనకాంబరం పువ్వులు, వాళ్ళ అమ్మగారు మాల కూడా కట్టి పంపించారనమాట. ఇంకా ఏవో కూరగాయలు అవి కూడా తీసుకొచ్చాడండి. నాకు నిజంగా ఎంత సంతోషం తెలుసా. ఇప్పుడు మనం కొనుక్కునే కూరగాయలైనా సరే రైతుల దగ్గర నుంచే కొంటారు వ్యాపారస్తులు. కానీ మనకి తెలిసిన వాళ్ళ పొలంలో వాళ్ళు తెచ్చి మనకి ఇస్తే అదో ఎంత ఆనందమో కదా. నేను అలాగే చాలా ఆనందించేదాన్ని అనమాట. అబ్బాయి ఇక్కడ హైదరాబాద్ దగ్గరలోనే చేసేవాడు, జడ్చర్లు అనుకుంటాను, ఫార్మసీలో అనుకుంటాను, ఇక్కడ రెడ్డీస్లోనే ఎక్కడో. తర్వాత ఏంటంటే వైజాగ్ వెళ్ళిపోయాడు, అక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు. మా లాస్ట్ మార్చిలో పెళ్ళయింది. ఇప్పుడు వినండి అసలు కొసమెరుపు. మొన్న 5వ తారీఖు సాయంత్రం మెసేజ్ చేశాడు, అమ్మ పాప పుట్టిందమ్మా అని. ఆహా సూపర్ అజయ్, చాలా సంతోషం, కంగ్రాట్స్ నాన్న, అందరికీ బెస్ట్ విషెస్ అని మెసేజ్ చేశాను. నాకు అప్పటి నుంచి నవ్వు వస్తుంది అనమాట. పెళ్ళయింది, పాప పుట్టింది, ఇంకా నేను ఈ చీర కట్టుకోలేదు. నెక్స్ట్ పాపను ఉయ్యాల్లో వేయడం, బారసాల, అన్నప్రాసన ఇవన్నీ కాదు కానీ ఆ పాప మొదటి పుట్టినరోజులోపైనా సరే నేను ఈ చీర కట్టుకోవాలని నిర్ణయించుకున్నానండి. నాకు మొన్నటి నుంచి ఇదే నవ్వొస్తుందనమాట. మరి ఈ విషయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇన్ని చీరలు ఉన్నాయి కదా, ఇవి మొత్తం 12 చీరలు అనమాట. అయినా సరే నెక్స్ట్ ఆషాఢం ఆఫర్స్లో శ్రావణ మాసానికి కొనకుండా ఉంటానా లేదా అన్నది చాలా అనుమానాస్పదమైన విషయమే. అయితే ఏంటంటే ఇంకా కాటన్ మీదే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే నేను నిర్ణయించుకున్నది మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసినా సరే ఎప్పుడైనా కాటన్ చీరలే కొందామని. అలా కాటన్ చీరలు ఎవరు నచ్చుకోరు, ఎవరికి నచ్చవు అనుకున్నప్పుడు వేరే ఏదైనా ఉపయోగపడి గిఫ్టే ఇస్తాను తప్ప పనికిరానివైతే మాత్రం ఏవి ఇవ్వను. గిఫ్ట్స్ ఇవ్వడమైనా మానేస్తాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.